Nellore నగరంలోని స్థానిక రాధే గెస్ట్ హౌస్ నందు బీసీ సంఘాల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి nellore జిల్లాలో బీసీలకు రానున్న ఎన్నికల్లో 4 ఎమ్మెల్యే స్థానాలను కేటాయించాలని, లేని పక్షంలో రాజకీయ పక్షాలకు అతీతంగా ఒంటరిగా పోరాటం చేసేదానికి సమాయత్తమవుతూ ఈ నెల 13వ తేదీ ఎన్ఆర్ కళ్యాణ మండపం నందు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నామని, అందులో రాజకీయ భవిష్యత్తు కోసం బీసీలందరూ నిర్ణయం తీసుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ వెల్ఫేర్ జేఏసీ nellore జిల్లా అధ్యక్షులు బొమ్మి నాగకిషోర్ అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బెల్లంకొండ చిన్నయ్య, భాస్కర్ గౌడ్, బుధవారపు బాలాజీ, చిలకపాటి మాల్యాద్రి, పిఎల్ రావు, కోమారి విజయమ్మ, nellore జిల్లాకు చెందిన బీసీ కుల సంఘ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మా సోదరులు, మా బీసీ సోదరులందరూ పెద్దలు, గౌరవనీయులు, రథసారథులుగా ఉన్న ప్రతి కమ్యూనిటీ నుంచి అందరూ ఇక్కడ విచ్చేసి ఈ ప్రెస్ మీట్ కారణం ఈరోజు రాబోతుంది ఎలక్షన్లు. కానీ మాకైతే అది పండగ వాతావరణం లేదు. ఎందుకంటే బీసీలు అంటే 56% ఉందని చెప్పుకోవడమే తప్ప అక్కడ బీసీలకైతే ఎక్కడ న్యాయం జరిగింది మాత్రం లేదు. అదేవిధంగా ఈరోజు వచ్చే రాజకీయ పార్టీలు బీసీలకు అది చేసాం, ఇది చేసాం, ఇది చేస్తున్నాం, ఇది చేయబోతున్నాం అని చెప్పడమే కానీ ఎక్కడ అందనం ఎక్కించింది మాకు దాఖలాలు అయితే లేదు. ఈరోజు మేము ఎన్నో దినాల నుంచి కూడా జిల్లా వారికి కూడా మాకు 3 సీట్లు 4 సీట్ల దాకా కేటాయించాలని మేము అడగడం జరుగుతుంది. కానీ బీసీల కోసం ఎవ్వరు మేము ఇన్ని సీట్లు ఇస్తామని ప్రకటన అయితే చేయలేదు. కానీ అభిమానాలు ఉండొచ్చు, ఎక్కడైనా కానీ ఒక కులానికో ఒక మతానికో అని కాదు, బీసీ అంటే అన్ని కమ్యూనిటీలు కలిస్తేనే ఒక బీసీ అని మా వినాదం. డబ్బులున్న వాళ్ళకే మేము ఆ టికెట్లు ఇస్తాము అన్నట్టుగా ఈరోజు బీసీల్లో అంత ఎత్తుగా ఎవరు ఎదగలేదని ఈరోజు పక్కన పెట్టడం జరుగుతుంది. అది ఎంతవరకు రాజ్యాంగంలో అట్లా ఏమన్నా ఉందా? ఎందుకంటే ఈరోజు కోట్లు ఉంటేనే రాజకీయం అన్నట్టుగా ఉంది. కానీ బీసీలు ముందుకొచ్చి ఏదైనా ఒక చట్టసభల్లో నిలబడి ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా మా సోదరులు ఉండాలని, మేమందరూ సోదరులు కూడా ఉండాలని ఆశపడుతున్నాము. కానీ అలాంటిది ఇంకెప్పుడు జరగద్దో మాకైతే అర్థం కావట్లేదు. ఇప్పటికైనా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, ఉన్న మన ప్రతిపక్షంగా ఉన్న పార్టీలు అయితేనేమి, ఏ రాజకీయ పార్టీ అయినా కానీ బీసీలకి జిల్లా వారీగా 3 సీట్లు కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అలా చేయని పక్షంలో మా ధ్వని కూడా ఏ విధంగా ఉంటుందో కూడా అర్థమవుద్ది. బీసీలకి ముఖ్య పాత్రగా పోషించి మేము కూడా ఒక యూనిట్గా ఉండి అందరూ మా గళాన్ని నింపుతామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాము. తప్పకుండా జిల్లా వారీగా 3 సీట్లు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు మంచుకులపాటి తరుణ్ సింగ్, బొందిలి క్యాస్ట్, బీసీబీ. నేను బొందిలి క్యాస్ట్ స్టేట్ లీగల్ అడ్వైజర్ని. నేను చెప్పేది ఏంటంటే, గత పాలకులు చేసిన తప్పులు మీరు చేయవద్దు. ఇప్పుడు జనాభాలో సుమారు 60% బీసీలు ఉన్నారు. మీరు అనుకున్నట్టు బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, ఇప్పుడు మారింది. ఇప్పుడు పరిస్థితులను బట్టి బీసీలు అంటే బ్యాలెట్ పేపర్ని శాసించే వాళ్ళని. అదేవిధంగా ఈ nellore జిల్లాలో సుమారు 56% ఉన్న బీసీ జనాభాకి 4 అసెంబ్లీ స్థానాలు ఇవ్వాలని ముఖ్య పార్టీలకు మేము తెలియపరుస్తున్నాము. అలా జరగకపోతే మేము బీసీలందరూ ఒకటై మా మా స్థానాలు ఎక్కడెక్కడ బలాలు ఉన్నాయో అక్కడక్కడ మా అభ్యర్థులు నిలబెట్టుకుంటాము, ఐక్యతగా పోరాడతాము. మా నాయకత్వం కోసం మా చట్టాలను మేమే తయారు చేసుకుంటాం, మా సభల్లో మేమే నాయకత్వం నిర్వహించుకుంటాం అని ఈ మీడియా సోదరుల ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాము.
మా నాయకుడు బోడే రామచంద్ర యాదవ్ బహుజనుల్ని రాజ్యాధికారం వైపు తీసుకువెళ్ళాలనేటటువంటి కాంక్ష, ఒక విధంగా చెప్పాలి అంటే పోరాట ధీరుడని కూడా చెప్పొచ్చు బోడే రామచంద్రరావు గారు. అలాంటి నాయకుడు అనేక రాష్ట్రాల్లో పర్యటించి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, నేనున్నాననేటటువంటి భరోసా తనకే చెల్లింది అని చెప్పి సవినయంగా మనం చేస్తున్నాం. బలహీన వర్గాల ప్రజలు పుణ్యం చేసుకున్నటువంటి కులాలు ఎందుకయ్యా అంటే, ఒక వస్త్రం నేచాడంటే ఆ అమ్మనికి ఆ వస్త్రం ధరించినప్పుడు ఎవరు నేర్చారు, ఎక్కడ నేర్చారంటే అది చేనేత కుటుంబంలో పుట్టినవాడు అని అంటే ఆ కులం ఎంత పులకించిందో ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం. అదేవిధంగా పుణ్యం చేసుకున్న కులాలు అంటే ప్రపంచ దేశంలో నుంచి వచ్చేటటువంటి భక్తులు స్వామిని చూడండి అన్నం తినను, నీళ్లు తాగను, నా స్వామిని చూసాకే అన్నం తింటాను, నీళ్లు తాగుతాను అనేటటువంటి భక్తుల స్వామి తలుపులు తీసేది ఎవరో తెలుసా? మా యాదవ కులంలో పుట్టినటువంటి యాదవుడు కాదా అని చెప్పి సవినయంగా మనం చేస్తున్నాం. అటువంటి కులం ఈరోజు ఈ బీసీ కులాల్లో ఉన్నది అని అంటే బీసీ కులాలు కూడా పుణ్యం చేసుకున్నాయని చెప్పి సవినయంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా నాయ బ్రాహ్మణులు చూడండి, స్వామి తలుపులు తీయగానే కమ్మని నాదస్వరంతో ఊత్తూ ఊత్తూ ప్రాణాలు విడిచేసినటువంటి సందర్భాలు. రజక సోదరుడు చూడండి, ఆ బండకేసినటువంటి గుడ్డని కొడుతూ ఉంటే హుస్ హుస్ అంటే ఊపిరి పోతుంది అంటే ఇంతకన్నా హేయమైన చర్య ఇంకోటి ఉందా? ఇటువంటి కులాల్ని మోసం చేస్తారా? ఇటువంటి కులాలకి తాయిలాలు ఇచ్చి మోసం చేసి గద్దెనెక్కుతున్నటువంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలనేటటువంటిది ఈ బీసీ సంఘాల ఐక్యవేదిక పిలుపు అని చెప్పి సవినయంగా మనం చేస్తూ, రేపు జరిగేటటువంటి 13 రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ని కుల మతాలకు అతీతంగా అందరం కూడా వచ్చి దాన్ని జయప్రదం చేసి నిర్ణయాలు తీసుకొని దాదాపు ఈ జిల్లాలో 6 సీట్లు కేటాయించాలనేటటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్ అని చెప్పి మనం చేస్తూ, దానికి మించి ఏదన్నా జరిగితే దానికి రివర్స్గా మారిపోతుందని ఓట్ బ్యాంకుతోటే తీర్పు చెప్తారనేటటువంటిది మా యొక్క కాంక్ష అని చెప్పి మనం చేస్తూ, ముఖ్యంగా చెప్తున్న మా మీడియా సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకి నిజంగా వాళ్ళు అందిస్తున్నటువంటి, మాకు ముఖ్యంగా మా కులాలకి మీడియా అందిస్తున్నటువంటి సేవలు చిరస్మరణీయం అని చెప్పి మనం చేస్తూ రెండు చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
బహుజన కులాల సమన్వయ వేదిక అధ్యక్షుడిని. ముఖ్యంగా రాజకీయ పార్టీలకి హెచ్చరిక జారీ చేస్తున్నాం ఈ సందర్భంగా. ముఖ్యంగా ఏం చెప్తున్నాం అంటే, ఈ రాజకీయ పార్టీలన్నీ మీకు అధికారాన్ని కట్టబెట్టేదానికోసరంగా ఇంతకాలం మీరు కొనసాగారు. ఇప్పుడు ఓట్లు వేసే వాళ్ళ సీట్లు కూడా డిమాండ్ చేస్తున్నాము. సీట్లు వాళ్ళు ఇస్తారా, ఇవ్వకపోతే స్వతంత్ర అభ్యర్థులుగా బీసీలు రాజకీయ శాసనాధికారాలు పొందే దిశగా పయనిస్తున్నాము. ఈ సందర్భంగా రేపు 13వ తేదీ జరిగే బీసీల రౌండ్ టేబుల్ సమావేశానికి అన్ని కుల సంఘాలు, అన్ని బీసీ సంఘాలు తప్పనిసరిగా హాజరయ్యి వారి వారి వాణిని వినిపించి అన్ని రాజకీయ పార్టీలకు హెచ్చరిక జారీ చేయవలసిన కోరుతున్నాం.
పేరు చిలకపాటి మాల్యాద్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రజక సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మరియు జిల్లా బీసీ సంక్షేమ సంఘంలో ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం జరుగుతుంది. గత స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు ఏ 1, 2 కులాలు తప్ప రాజ్యాధికారం ఎవరికీ లేని పరిస్థితి. ఈరోజు మేము బీసీలకి రాజ్యాధికారం కావాలని చెప్పి జిల్లాల్లో, నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గంలో మా బలం ఉంది, ఒక నియోజకవర్గంలో మా బలం ఉందని చెప్పి మేము చెప్పుకొని సీట్లు అడుక్కోవాల్సినంత పరిస్థితి ఏంది? 15%, 10% ఉన్నోళ్ళు ఎక్కడైనా పోటీ చేయొచ్చు. 56% ఉన్నటువంటి మేము మాకు పలానా దగ్గర బలం ఉంది, మాకు పలానా దగ్గర బలం ఉంది కాదు, బలము ప్రతి ఒక్క చోట ఉంటుంది. రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు గుర్తించవలసింది ఒకటే, బీసీలకి ఎక్కడైనా సుఖమైనటువంటి స్థానం రావాలి. ఎక్కడైతే బీసీలో యువతలు ఏ నియోజకవర్గంలో బీసీ నిలబడుతున్నాడో అవతల అదే పార్టీ కూడా అదే సామాజిక వర్గానికి ఇస్తే ఆ సామాజిక వర్గం గెలిచి చట్టసభల్లో మా బీసీ మా గణాన్ని మా హక్కుల్ని మేము సాధించుకునే దానికోసమే ఈ జరుగుతున్నటువంటి పోరాటంలో బీసీలందరం మేము కలిసి ఉన్నాము. మా nellore జిల్లాలో ఎన్ని సంఘాలు ఉన్నా ఏమున్నా బీసీ నినాదం అంటే మేము ప్రతి ఒక్కరూ వస్తాం కాబట్టి మేము చేస్తున్నటువంటి మా హక్కుల కోసం మేము పోరాడుతున్నాము. మేము పోరాడుతున్నటువంటి మా సమస్యలు తీరాలా అంటే అడుక్కునే స్థాయి కాదు, శాసించే స్థాయికి మేము వస్తున్నాము. వచ్చే దిశగా మేము అడుగులు వేస్తున్నామని మీ అందరికీ హెచ్చరించడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.